యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, వర్షము వచ్చే సమయంలో మనం ఆలోచన చేద్దాం. ఆ యొక్క వర్షము ఎక్కడి నుండి వస్తుంది అని ఆలోచన చేస్తే మనకు ఆ ఒక వర్షం వచ్చే సమయంలో మేఘములు మనకు కనబడుతున్నాయి. ఆ మేఘములు మొత్తం కమ్ముకునే చీకటి కమ్మి మనకు ఆ యొక్క మేఘంలో నుండి వర్షం వస్తుంది, జలధారలు వస్తున్నాయి, నీరు భూమి మీదకి వస్తున్నది. అయితే ఆ యొక్క మేఘంలో నుండి నీరు ఎలా వస్తుంది, ఆ మేఘంలోనికి నీరు ఎలా వెళ్ళింది అని ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్య వాక్యము చక్కగా సెలవిస్తున్నదండి. మరియు ఆయన దట్టమైన మేఘమును జలముతో నింపును అంటున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మేఘములో దేవుడు జలముతో నింపి వర్షాకాలంలో మనకు వర్షం రప్పించి ఆ యొక్క పండిన పంటల ద్వారా మనం జీవిస్తున్నాము.